Hi welcome to our channel. Present మనతో పాటు daamu balaji గారు సీనియర్ జర్నలిస్ట్ ఉన్నారు. వారితో ఒకసారి మాట్లాడదాం. సార్ నమస్కారం సార్.
నమస్తే.
సార్, ఎన్టీఆర్ గారు ఇప్పుడు డ్రాగన్ అని ఒక సినిమా తీస్తున్నారు, ప్రశాంత్ నీల్ గారి డైరెక్షన్ లో, మనకు తెలిసిందే. అయితే ఇప్పుడు ఈ సినిమా విషయంలో ఒక వార్త ప్రచారంలో ఉంది సార్. అది వీళ్ళిద్దరికి మధ్య గొడవలు వచ్చేసాయి, ఈ డ్రాగన్ సినిమా ఇప్పుడు షూటింగ్ మధ్యలోనే ఆగిపోయిందని చెప్పేసి ఈ రకమైన వార్తలు అయితే ప్రచారంలో ఉన్నాయి సార్. మరి నిజంగా అటు ఎన్టీఆర్ గారికి ప్రశాంత్ నీల్కి గొడవలు వచ్చేసాయా, డ్రాగన్ సినిమా ఆగిపోయిందా? మరి దీనికి సంబంధించి ఈ వార్తలు నిజమెంత ఉంది, మరి ఏం జరిగే అవకాశం?
యా, ఇప్పుడు ఒక వార్త బాగా వైరల్ అవుతుంది రెండు నిన్నటి నుంచి. అదేంటంటే ఎన్టీఆర్కి ప్రశాంత్ నీల్కి మధ్య ప్రాబ్లమ్స్ వచ్చాయని చెప్పి. మామూలుగా అయితే వార్ టూకి ఆయన డేట్స్ ఇవ్వడం, దానివల్ల డ్రాగన్ కొద్దిగా లేట్ అవ్వడం, ఇవన్నీ జరిగాయని చెప్తున్నారు. సో వార్ టూలో ఆయన చేయడం కూడా ఆయన చేసిన పెద్ద మిస్టేక్ అనేది కూడా వార్తలు వచ్చాయి. ఎందుకంటే దారుణంగా ఫ్లాప్ అవడం ఫ్లాప్ అవడం కాకుండా సినిమాలో చూస్తే అసలు జూనియర్ ఎన్టీఆర్ పర్ఫార్మెన్స్ కూడా బాగాలేదు, అతనికి బ్యాడ్ రివ్యూలు కూడా వచ్చాయి, ముఖంలో ఎమోషనే పలకలేదు, ఇతను యాక్టరే కాదని ఆ రివ్యూలు కూడా రాశారు హిందీలో. అంత నెగిటివిటీ వచ్చింది. అంతకుముందు త్రిబుల్ ఆర్లో ఎన్టీఆర్కి ఎంత పేరు వచ్చిందో పాజిటివ్గా, రివర్స్లో నెగిటివ్గా అంత బ్యాడ్ నేమ్ ఆ సినిమా తెచ్చిపెట్టింది. ప్లస్ అది ఫ్లాప్ కూడా అయింది. దానివల్ల అనవసరంగా మనవాళ్ళు అక్కడ మొహమాట పడి హిందీ సినిమాలు ఒప్పుకోవడం కరెక్ట్ కాదు. అందులో ఇతని కెరియర్ చాలా ఇంపార్టెంట్. ఇప్పుడు పొలిటికల్గా కూడా అతనికి చాలా వ్యతిరేకత ఉంది. అలాంటప్పుడు ఎన్టీఆర్ తప్పు చేయకూడదు అనేది అభిమానులు చాలామంది కంగారు పడుతున్నారు. అట్లాగే ఇది ముందు నుంచి కూడా డ్రాగన్ సినిమా ఫస్ట్లో హైప్ క్రియేట్ అయింది, కానీ దాని తర్వాత ఎన్టీఆర్ లుక్ బయటకు వచ్చి ఎన్టీఆర్ వీడియోలు బయటకు వచ్చినాక ఏంది ఇది ఇలాగా రోగిష్లాగా మారిపోయాడు, సన్నగా బక్కగా అయిపోయి గడ్డం పెట్టుకొని ఆ మధ్య ఓటేయడానికి నిలబడినప్పుడు కూడా, ఓటేయడానికి దేనికో వచ్చినప్పుడు కూడా బయటికి విపరీతంగా వీడియోలు వైరల్.
ఓ
ఏమైపోయింది, ఏం చేస్తున్నారో బాబు నీళ్ళు, ప్రశాంత్ నీళ్ళు మా వాడిని ఏం చేస్తున్నావు అని కూడా వాళ్ళు బాధపడ్డారు. అంటే మన హీరో అందంగాను మంచిగా ఫిజికల్గా కూడా ఫిట్గాను ఉండాలని అందరూ కోరుకుంటారు తప్ప బక్క బక్కగా ఇలాగ సన్నగా అయిపోయి గడ్డం పెట్టి రోగిస్లాగా ఉంటే ఎవరు కూడా చూడాలనుకోరు. అందులో అతను పొట్టిగా ఉంటాడు ఫస్ట్. సో ఇలా రోగిస్లాగా మారిపోయి చూస్తే అది ఎంత గొప్ప సినిమా తీసినా కూడా నచ్చదు జనాలకి. సో అలాంటి కండిషన్లో ఇప్పుడు ఒక వార్త వైరల్ అవుతుంది. అదేంటంటే ఆ సినిమా షూటింగ్ ఆగిపోయిందని. దానికి ప్రధాన కారణం ఏంటంటే వాళ్ళు కొంత మామూలుగా ఏంటంటే ఆల్రెడీ రీషూట్లు మొదలు పెట్టారని, ఫస్ట్ తీసిందంతా స్క్రాప్ చేశారని మళ్ళీ రీషూట్లు మొదలుపెట్టారు. నా రీషూట్లు కూడా ఎన్టీఆర్ చూసుకున్నప్పుడు నచ్చలేదని. సో పది రోజులు మాత్రమే షూటింగ్ జరిగింది. మామూలుగా అయితే పెద్ద షెడ్యూలే వేశారు, ఆ పెద్ద షెడ్యూల్ ప్రకారం జరగలేదు, పది రోజులు జరిగింది. పది రోజులు ఫుటేజ్ చూసుకున్నప్పుడు ఎన్టీఆర్ నచ్చలేదు, పైగా స్క్రిప్ట్లోనే చేంజెస్ చేయమంటున్నాడు. ప్రశాంత్ నీళ్ళేమో లేదు కరెక్ట్గానే ఉంది, ఇది అన్నీ పోస్ట్ ప్రొడక్షన్ అంతా అయినా చాలా ఎఫెక్టివ్గా ఉంటుంది, నాకు నేను ఇంతకుముందు కూడా సినిమాలు తీశాను కదా, సలార్ కావచ్చు, అంతకుముందు కేజీఎఫ్ కావచ్చు, నాకు ఐడియా ఉంది, నువ్వేం టెన్షన్ పడద్దు అనేది చెప్పాడని, కానీ ఎన్టీఆర్ ఒప్పుకోకుండా అలిగి వచ్చేసాడని, గొడవలు అయ్యాయని, సో ఇప్పుడు షెడ్యూల్ ఆగిపోయింది అనేది వార్తలు వస్తున్నాయి.
ఉమ్,
మామూలుగా అయితే ఈ మంత్ ఎండ్లో కానీ లేకపోతే ఫస్ట్ వీక్లో కానీ షెడ్యూల్ మొదలవ్వాలి. ఎందుకంటే ఇది already two thousand twenty six June ఇరవై ఐదున డేట్ కూడా అనౌన్స్ చేశారు, రిలీజ్ డేట్.
ఉమ్,
సో అనౌన్స్ చేశారంటే ఇంకే ఏముంది, ఆల్రెడీ సెప్టెంబర్ ఎండ్ అయిపోయింది, అక్టోబర్ ఎండ్ అయిపోయింది. సో నవంబర్ డిసెంబరు అదొక ఐదు నెలలు ఉంది, మ్యాక్సిమం ఏడు ఎనిమిది నెలలు ఉంది. ఏడు నెలలు షూటింగే ఇంకా కంప్లీట్ కాలేదు, పోస్ట్ ప్రొడక్షన్ కూడా చాలా టైం తీసుకుంటారు.
ఉమ్,
సో అందుకని ఇప్పుడు ఒక ఆందోళన అయితే నెలకొనింది. రెండోది, అది ప్రోడక్ట్ మేకింగ్లోని ఇట్లాంటి టాక్ బయటకు వస్తే బిజినెస్ పరంగా కూడా ఎఫెక్టివ్గా ఉండదు. సో ఇదంతా కూడా కెరియర్ మీద పడుతుంది అన్న ఆందోళన ఉన్నాయి. ఎందుకంటే ఎన్టీఆర్కి వ్యతిరేకత పాజిటివ్ కంటే కూడా వ్యతిరేకులే ఎక్కువ మంది ఉన్నారు. ఇటు పవన్ కళ్యాణ్ బ్యాచ్ కావచ్చు, ఇటు తెలుగుదేశం వాళ్ళు కావచ్చు, జూనియర్ ఎన్టీఆర్ చాలా తీవ్రంగా వ్యతిరేకంగా ఉంటారు. వాళ్ళు ఇతని కెరీర్ను నాశనం చేయాలనుకుని ఉంటారు. అక్కడ మనం సాక్షాత్తు ఎమ్మెల్యే ప్రసాద్, అనంతపూర్ ఎమ్మెల్యే, అతనే ఎన్టీఆర్ సినిమాల్ని ఆడనేమోనని ఓపెన్గా చెప్పిన ఆడియో బయటకు వచ్చినా కూడా అతన్ని ఏమీ ఎన్టీఆర్ మాట్లాడలేదు. ఎన్టీఆర్ ఫ్యాన్స్ కూడా కనీసం ఆందోళన చేయడానికి కూడా వాళ్ళ వల్ల కాలేదు. అంటే ఎన్టీఆర్కు ఉన్న సపోర్ట్ సిస్టమ్ అనేది చాలా వీక్గా ఉంది, అవతల చాలా స్ట్రాంగ్గా ఉన్నారు, గవర్నమెంట్ స్ట్రాంగ్గా ఉంది.
ఉమ్,
ఇక్కడ కూడా రేవంత్ రెడ్డి కూడా అంత ప్రోగా ఏమీ లేడు సినిమా వాళ్ళ పట్ల, రేవంత్ రెడ్డికి కూడా సినిమా వాళ్ళ పట్ల కోపమే ఉంది. సో ఇలాంటి కండిషన్లు జూనియర్ ఎన్టీఆర్ చిన్న తప్పు చేసినా కూడా అది కెరియర్ మీద చాలా పడుతుంది. ఇవాళ ఏంటంటే చాలా ఇంపార్టెంట్ కెరియర్ అనేది వీళ్ళకి, ఎందుకంటే వీళ్ళు సంవత్సరానికి నాలుగు సినిమాలు ఐదు సినిమాలు చేసే పరిస్థితి లేదు. సో అందుకని ఇది పైగా ఇది సొంత ప్రొడక్షన్ కూడా ఒక రకంగా ఎన్టీఆర్కి, ఎన్టీఆర్ ఎన్టీఆర్ ఆర్ట్స్ అని కళ్యాణ్ రామ్ వాళ్ళది, అది కూడా అది మైత్రి మూవీకి ఇద్దరు కలిసి దీన్ని ప్రొడ్యూస్ చేస్తున్నారు.
ఉమ్,
కాబట్టి ఇటు ప్రొడక్షన్ సైడు ఇబ్బంది, మళ్ళీ రీషూట్లు అంటే ఇప్పుడు ఏమవుతుందంటే రాజమౌళి లేకపోతే ప్రశాంత్ నీలు ఇలాంటి వాళ్ళు విపరీతంగా రీషూట్లు చేస్తారు. వాళ్ళు అనుకున్నది రాకపోతే వచ్చే వరకు రీషూట్లు చేస్తుంటారు. అందుకని డేట్స్ కూడా బల్క్ డేట్స్ హీరోలు ఇవ్వాల్సి ఉంటుంది వాళ్ళకి, ఎందుకంటే కాన్ఫిడెన్స్ ఉంటుంది వాళ్ళ వాళ్ళ మీద. ఎందుకంటే వాళ్ళు చేస్తే గ్యారంటీగా హిట్ అవుతుంది. ప్రశాంత్ నీల్ కూడా ఆయన చిన్న సినిమా నుంచే స్టార్ట్ అయ్యాడు కన్నడలో, అక్కడి నుంచి కేజీఎఫ్తో ఆయన వెయ్యి కోట్ల క్లబ్లకి వెళ్ళిపోయాడు.
కన్నడ నుంచి ఫస్ట్ వెయ్యి కోట్ల క్లబ్బు ఆయనతోనే స్టార్ట్ అయింది.
ఉమ్,
సో ఇప్పటివరకు వేరే సినిమా కూడా లేదు కన్నడలో. కాంతారా రావచ్చు ఇప్పుడు అంటున్నారు కానీ అది గ్యారంటీ ఏమి లేదు, ఆల్రెడీ డౌన్ అయినాయి కలెక్షన్లో. కాబట్టి ఈ నేపథ్యంలో ఆయన మళ్ళీ ఎన్టీఆర్తో వెయ్యి కోట్ల క్లబ్లోకి వెళ్తారు అన్న ఒక ఊహ ఉన్నప్పుడు ఇది జరిగింది. మామూలుగానే హీరోలకి డైరెక్టర్లకి గొడవ ఉంటుంది. నాకు రామ్ గోపాల్ వర్మ ఒకసారి చెప్పాడు, ఇది గో అదేంటి సర్కార్ అప్పుడు మూడు రోజులు షూట్ చేస్తే అమితాబ్ బచ్చన్ అలిగి వెళ్ళిపోయాడంట, ఏం నా ముఖం మీద కెమెరాలు పెట్టి తీస్తున్నారు ఏంది ఇది అనేసి. సో దాంతో రామ్ గోపాల్ వర్మ మొత్తం ఆ ఫుటేజ్ అంతా మూడు రోజులు ఫుటేజ్ మంచిగా ఎడిట్ చేసి సీడీలో వేసుకొని ఫోన్ మెసేజ్ పెట్టాను, సార్ ఒక ఐదు నిమిషాలు టైం ఏంటి నేను తెస్తానని.
ఉమ్,
అప్పటికి ఆయన కొద్దిగా కూల్ అయ్యి రమ్మన్నా అంట. వెళ్ళి చూసినాక ఆయనకి చాలా బాగా నచ్చి కౌగులించుకున్నా అంట, ఇట్లా వస్తుంది అనుకోలేదు నేను. అట్లా ఒక్కొక్కసారి ఏమవుతుందంటే హీరోలకి రఫ్ ఫుటేజ్ చూసినప్పుడు ఇదేం బాగాలేదే అనిపించదు. ఒక డైరెక్టర్ మైండ్లోనే మొత్తం సినిమా ఉంటుంది, మిగతా వాళ్ళకి అందరికి బిట్స్ అండ్ పీసెస్ చూస్తారు.
అవును.
అందుకని డైరెక్టర్కి ఏ స్టేజ్లో ఏమేమి యాడ్ అయితే ఏమేమి ఎఫెక్ట్ వస్తుందో ఆయనకు ఒక ఐడియా ఉంటుంది.
ఉమ్,
మిగతా వాళ్ళు ఇది బిగినింగ్లో చూసారనుకో, చాలామందికి రష్లు చూస్తే జడ్జి చేయలేరు, ఇదేం సార్ ఎఫెక్టివ్గా లేదంటారు. దాని బ్యాక్గ్రౌండ్ స్కోరు, దానికి ఎడిటింగు, దాంట్లో డబ్బింగ్ ఇవన్నీ అయినాక దాని ఎఫెక్ట్ వేరే మారిపోతుంది. అది డైరెక్టర్కి మైండ్లో ఉంటుంది. సౌండ్ ఇక్కడ ఏమేమి సౌండ్ వేయాలి, ఏ కైండ్ ఆఫ్ సౌండ్ వేయాలి, ఏ కైండ్ ఆఫ్ డబ్బింగ్ చేయబోతున్నాం, ఏ కైండ్ ఆఫ్ ఎడిటింగ్ ప్యాటర్న్ ఉంటుంది, ఇవన్నీ తెలుసు. రఫ్గా చూసినప్పుడు చాలామంది ఇదేం బాగాలేదనుకునే వాళ్ళు తర్వాత బ్లాక్ బస్టర్ ఇట్లా అయినవి చాలా ఉన్నాయన్నమాట.
ఉమ్,
అందుకని ఆ కైండ్ ఆఫ్ ఇక్కడ కూడా ఉండొచ్చు. సో ఇవన్నీ కామనే. ఒకవేళ నిజమైతే ఇదంతా నిజమా కాదనేది తెలియదు, కానీ విపరీతంగా దీన్ని వైరల్ చేస్తున్నారు.
ఉమ్,
ఎందుకంటే ఎన్టీఆర్ మీద ఏమాత్రం నెగిటివిటీ ఉన్నా దాన్ని విపరీతంగా వైరల్ చేసే మెకానిజం ఆంధ్రప్రదేశ్లో తెలుగుదేశం బ్యాచ్కి ఇటు పవన్ కళ్యాణ్ బ్యాచ్కి ఉంది. సో ఎందుకంటే వాళ్ళు ఎనిమిగా ట్రీట్ చేస్తారు ఎన్టీఆర్ని, కాబట్టి వాళ్ళు ఎన్టీఆర్ని తొక్కేయాలి, ఎప్పటికైనా ఎన్టీఆర్ లోకేష్కి ఇబ్బంది. ఎందుకంటే ఎన్టీఆర్కి కమ్మ ఇది ఉంటుంది, సీనియర్ ఎన్టీఆర్ అభిమానులంతా ఎన్టీఆర్ను ఓన్ చేసుకునే అవకాశం ఉంటుంది. With in the Telugu Desam, with in the Kamma సెక్షన్లో కూడా కొంతమంది చంద్రబాబు పట్ల అసంతృప్తి ఉన్న వర్గం ఆల్టర్నేటివ్ ఎన్టీఆర్ వైపు రావచ్చు. చంద్రబాబు ఉన్నంత వరకు సపోర్ట్ చేసేవాళ్ళు కూడా రేపు లోకేష్ను అందరూ చేస్తారని డౌటే. ఎందుకంటే చంద్రబాబు డీల్ చేసినట్టుగా లోకేష్ డీల్ చేయలేకపోవచ్చు అందరినీ.
ఓకే.
సో అట్లాంటప్పుడు ఆల్టర్నేటివ్గా ఎన్టీఆర్ వైపు వచ్చే అవకాశం ఉంది. అందుకని ఎన్టీఆర్ని తొక్కకపోతే లోకేష్కి ఎప్పుడైనా డేంజరే అన్న అభిప్రాయం చాలామందిలో తెలుగుదేశం వాళ్ళలో ఉంటుంది. అందుకనే మొన్న ప్రసాద్ కూడా లోకేష్ సార్ని అనే మొగోడా వీడు అనేది కూడా మాట్లాడాడు. అంటే లోకేష్ అభిమానులందరూ కూడా ఎన్టీఆర్ పట్ల తీవ్ర కోపం ఉంటుంది. ఈ దీంట్లో ఎన్టీఆర్ మీద చిన్న నెగిటివ్ వచ్చినా కూడా అది ఎన్టీఆర్కి ఇబ్బంది. ఎన్టీఆర్ అయితే చాలా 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 జాగ్రత్తగా ఉండాలి. ఆ విషయం అతనికి తెలియదని మనం ఏం చెప్పలేము. అతనికి కూడా చాలా మెచ్యూరిటీ ఉంది, చాలా అర్లీగా అతను మెచ్యూరిటీ చూపించిన వ్యక్తి.
హ్మ్.
కాబట్టి మంచి క్వాలిటీ కోసమే వీళ్ళిద్దరి మధ్య ఘర్షణ రావచ్చు. ఘర్షణ అనేది వెరీ కామన్. ఆర్టిస్టులకి, హీరోలకి, హీరో డైరెక్టర్లకి, డైరెక్టర్లకి కెమెరా వాళ్ళకి, లేకపోతే ఎడిటర్లకి మధ్య గొడవలు అనేవి హాలీవుడ్ నుంచి బాలీవుడ్ నుంచి అన్ని ప్లేసుల్లో కూడా కామనే. అదేంటంటే క్వాలిటీ.